హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం, శుభోదయం. కొంచెం నాకు దగ్గు వల్ల త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అడ్జస్ట్ అయిపోండి. ఈరోజు స్టోరీ ఏంటంటే, మనం డబ్బుని ఎంత నలిపినా సరే దాని విలువ ఏమైనా మారిపోతుందా? దాని విలువ అలాగే ఉంటుంది కదా. అదేవిధంగా నీ పైన ఎంతమంది ఎన్ని నిందలు వేసినా, నిన్నెంత చెడుగా ప్రొజెక్ట్ చేసినా, నలుగురు ముందు నువ్వు పెద్ద ఎదవ్వి, పెద్ద పోరంబోకువి అని స్టాంప్ వేసి గుద్ది చూపించినా సరే నువ్వేమాత్రం అదరకు బెదరకు. ఎందుకంటే ఆ డబ్బులాగానే నీ విలువ కూడా, ఆ డబ్బుకున్న విలువ ఎలా మారదో నీ నిజాయితీకి నీ మంచితనానికి ఉన్న వాల్యూ కూడా అంతే. ఈ జుజుబీలను చూసి ఏమాత్రం తొనకకు, బెనకకు, వనకకు. ఓకేనా? మళ్ళీ కలుద్దాము మరి. బాయ్.